హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel Gana story's world. ఇక స్టోరీలోకి వెళ్ళిపోదాం. రొమాన్స్ కిల్లర్ఎపిసోడ్ fourteen. Suhani Vishwa bed మీదకి చేర్చడంతో కిల్లర్ అని ఏడుపు మొహం వేసింది సుహా. మూతి అలా పెట్టకు బేబీ, ఇంకా ముద్దొచ్చేస్తున్నావు, సిగ్గులేదు కిల్లర్ నీకు అంది సుహా. ఆహా లేదు అన్నాడు విశ్వ. బాడీ పెయిన్స్ ఉన్నాయి ఇప్పటికే నాకు అంది సుహా. ఓకే ఇప్పుడు వదులుతున్నా, నైట్ నువ్వు ఏడ్చి మొత్తుకున్నా వదలను చెప్తున్నా అని సుహా మీద నుండి లేవబోయాడు విశ్వ. కానీ విశ్వని లేవనివ్వకుండా అతడి కాలర్ పట్టుకుని ఆమె దగ్గరికి లాక్కుంది సుహా. ఏంట్రా అన్నాడు విశ్వ ఆమె చెంప మీద చెయ్యి వేసి. సుహా విశ్వ పెదాలపైన ఆమె పెదాలతో స్వీట్ కిస్ ఇచ్చి అతన్ని వదిలి ఇక వెళ్ళు కిల్లర్ అంది. హహా, నేను వచ్చే వరకు హాయిగా రెస్ట్ తీసుకో సరేనా, ఏదైనా కావాలి అంటే మెయిడ్స్ని అడుగు, నీకేం కావాలి అన్న నిమిషంలో నీ ముందుంటుంది సుహా, ఓకేనా అన్నాడు విశ్వ. హా అలాగే కిల్లర్ అంది సుహా. మరి నేను వెళ్ళనా అని అడిగాడు విశ్వ. మళ్ళీ ఎప్పుడు వస్తావు నువ్వు అని అడిగింది సుహా. ఇవాళ కాస్త లేట్ అవ్వచ్చు బేబీ, చిన్న డీలింగ్ ఉందిరా, సో టైం పడుతుంది నాకు అని చెప్పాడు విశ్వ. మరి లంచ్ ఎలా అని అడిగింది సుహా. ఆఫీస్లో తింటాను ఓకేనా అన్నాడు విశ్వ. హా ఓకే, నీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను, త్వరగా రా కిల్లర్ అంది సుహా. ఓకే బేబీ అని లేచి షర్ట్ సరి చేసుకుని సుహా నుదుటిపై ముద్దు పెట్టుకొని బాయ్ రా అని చెప్పి విశ్వ వాళ్ళ ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఆఫీస్కి వెళ్ళిన విశ్వ అతడి పనుల్లో బిజీ అయితే ఇక్కడ సుహా పాప ఇల్లంతా ఓ రౌండ్ వేసొచ్చి హాల్లో కూలబడింది. సుహాని చూసిన మెయిడ్స్ తనకి వెంటనే జ్యూస్ గ్లాస్ తీసుకొచ్చి ఇచ్చారు. మేడం తీసుకోండి అని. జ్యూస్ కంప్లీట్ చేసింది సుహా. మేడం లంచ్ టైం అవుతుంది, మీకు భోజనం వడ్డించమంటారా అని అడిగింది మెయిడ్. ఆహా నాకు ఇప్పుడేం వద్దు, కాసేపు రెస్ట్ తీసుకున్నాక వచ్చి తింటాను అని చెప్పి రూమ్కి వెళ్ళి రాత్రంతా లేని నిద్రకి ఇప్పుడు హాయిగా నిద్రపోయింది సుహా. ఇక్కడ ఆఫీస్లో వర్క్ పూర్తి చేసుకుని ఒక చిన్న డీల్ ఉండడంతో భైరవ్ని తీసుకుని ఒక నిర్మానుష్యమైన ప్లేస్కి చేరుకున్నాడు విశ్వ. అప్పటికే అక్కడ ఇంకో నాలుగు కార్లు కూడా వచ్చి ఉన్నాయి. విశ్వ స్టైల్గా కార్ దిగి వెళ్ళి అతడి కార్ ముందు నిలబడ్డాడు. అప్పుడే అతడి ముందుకు ఒక వ్యక్తి వచ్చి hi Vishwa, how are you man అని షేక్ హ్యాండ్ ఇచ్చాడు విశ్వకి. హా గుడ్, నువ్వు అడిగిన మాల్ అంతా వెహికల్లో ఉంది అని అతడి పక్కన ఉన్న వెహికల్ని చూయించాడు విశ్వ.
ఓకే విశ్వ, ఆల్రెడీ అమౌంట్ కూడా ట్రాన్స్ఫర్ చేశాను. నీతో డీల్ అన్నాక చెక్ చేసుకునే పని లేదిక అన్నాడు అతడు. విశ్వ భైరవ్ వంక చూడడంతో ఓకే సార్ అని బొటనవేలు చూపించాడు Bhairav. Okay Noel, thank you అని అతడు వచ్చిన దగ్గర నుండి అతడినే కనురెప్ప కొట్టకుండా చూస్తున్న నోయల్ వెనక ఉన్న అమ్మాయిని కళ్ళతోనే చూపిస్తూ తనని ఇక్కడికెందుకు తీసుకొచ్చావు నోయల్ అని అడిగాడు విశ్వ సీరియస్గా. తను నిన్ను చూస్తాను అని పట్టుబట్టి మరీ నాతో వచ్చింది విశ్వ అన్నాడు నోయల్. ఇలాంటివి నాకు నచ్చవని తెలుసు కదా నోయల్, ఇంకోసారి ఇది రిపీట్ అయితే నీకు నాకు మధ్య డీల్స్ ఉండవు, కట్ అవుతాయి, జాగ్రత్త అని హెచ్చరించాడు Vishwa. I know man, but తను వినడం లేదు. వినేలా చేయి, లేకపోతే నా సంగతి నీకు బాగా తెలుసు. నాకు ఆడ మగ అనే తేడా ఉండదు. నాకు తిక్కలేస్తే ఎవ్వడైనా ఒక్కటే నాకు అన్నాడు విశ్వ. తనతో కాదు నాతో చెప్పు విశ్వ ఆ మాట అంటూ అతడి ముందుకు వచ్చింది రీనా, నోయల్ చెల్లెలు. తను కాస్త ట్రెడిషనల్గా కుర్తీలో ఉంది. తనకి ఓ కేర్లెస్ చూపు విసిరి వెనక్కి తిరిగాడు విశ్వ వెళ్ళిపోవడానికి. I love you విశ్వ అంది రీనా. విశ్వ ఐబ్రోస్ రైజ్ చేసి ఈ పిచ్చి ఇంకా తగ్గలేదా నీకు అని అడిగాడు. నీకు మ్యారేజ్ అయిందని తెలిసింది, బట్ అయినా I love you. నిన్ను మర్చిపోవడం చాలా కష్టం విశ్వ. నేనెందుకు నీకు నచ్చలేదో తెలియదు కానీ నువ్వు మాత్రం నా ఫస్ట్ లవ్ అంది రీనా. రీనాకి ఒక షార్ప్ లుక్ విసిరి కారులో కూర్చున్నాడు విశ్వ. విశ్వ వెళ్ళిపోయాక కూడా రీనా అతడి కార్ వైపే చూస్తూ ఉండడంతో వాడు వెళ్ళాడు, ఇక మనం కూడా వెళ్ళాలి, ఇంకా ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు రీనా అన్నాడు నోయల్. రీనా ఏం మాట్లాడకుండా వెళ్ళి కారులో కూర్చోవడంతో వాళ్ళ కార్లు కూడా అన్నీ అక్కడి నుండి కదులుతాయి. రీనాని చూడగానే విశ్వ ఫేస్ సీరియస్గా మారడంతో భైరవ్ డ్రైవింగ్ చేస్తూ బాయ్ అని పిలిచాడు. హా భైరవ్ అన్నాడు విశ్వ. ఇప్పుడు ఆ రీనా విషయం మా బాబీకి తెలిస్తే ఏమంటుంది అంటారు బాయ్ అన్నాడు బాయ్ భైరవ్. మీ బాబీకి ఏమో కానీ నీకు బాగా ఉన్నట్టుంది కదా, నేను మీ బాబీ చేతుల్లో తిట్లు తినాలి అని అన్నాడు విశ్వ కళ్ళు మూసుకునే. అదేం లేదు బాయ్ అన్నాడు భైరవ్. ఆ నోయల్ని గమనిస్తూ ఉండమని చెప్పు భైరవ్ మన వాళ్ళకి. వాడు మన ముందు బాగానే ఉన్నా మన వెనక గోతులు తీసే రకం వాడు అన్నాడు విశ్వ. ఓకే బాయ్, అది నేను చూసుకుంటాను అని పోర్టికోలో కార్ పార్క్ చేశాడు భైరవ్. విశ్వ ఇంట్లోకి వెళ్ళేసరికి సుహా హాల్లోనే టీవీ చూస్తూ కనబడింది అతడికి. ఫ్రెష్ అయ్యిందేమో, డ్రెస్ మారింది, ఇంట్రెస్టింగ్గా టీవీ చూస్తూ ఉంది తను. హాయ్ బేబీ అని చిన్న స్మైల్ ఇచ్చారు హీరో గారు. హాయ్ కిల్లర్ అంది సుహా. ఫ్రెష్ అయి వస్తా బేబీ, ఫైవ్ మినిట్స్ అని అతడు రూమ్కి వెళ్ళి ఫ్రెష్ అయి వచ్చి సుహా పక్కన కూర్చున్నాడు. విశ్వ అతడి మొబైల్ చూసుకుంటూ ఏం చేస్తున్నావు బేబీ అంత ఇంట్రెస్టింగ్గా అన్నాడు. హా హాలీవుడ్ మూవీ కిల్లర్, నీలానే అదిగో ఆ హీరో కూడా కిల్లర్నే చూడు విలన్స్ని ఎలా చంపేస్తున్నాడో అంది టీవీలో హీరో గారు విలన్స్ని గన్స్తో షూట్ చేసే సీన్ని చూపిస్తూ.
విశ్వ సుహా భుజం చుట్టూ చేయి వేసి ఆమెని దగ్గరికి లాక్కొని ఆమె బుగ్గపై కిస్ చేసి డిన్నర్ చేశావా అని అడిగాడు. ఆహా, నీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నా కిల్లర్ అంది సుహా. నాకు లేట్ అవుతుంది అని చెప్పాను కదరా, నువ్వు తినొచ్చు కదా అన్నాడు విశ్వ. నేను ఆఫ్టర్నూన్ కాస్త లేటుగా తిన్నాను కిల్లర్, అందుకే ఆగాను నీకోసం అంది. ఓకే, రెస్ట్ తీసుకున్నావా? నేను కాల్ చేస్తే కూడా లిఫ్ట్ చేయలేదు నువ్వు అన్నాడు విశ్వ. అవునా, కాల్ చేసావా కిల్లర్ నాకు అంది సుహా. హా, నువ్వు చూడలేదా అన్నాడు విశ్వ. లేదు కిల్లర్, మంచిగా నిద్రపోయాను, అసలు ఇప్పటి వరకు నేను ఫోనే చూడలేదు అంది సుహా. హో ఓకేలే, డిన్నర్ చేద్దామా మరి అన్నాడు విశ్వ. ఓకే పదా కిల్లర్ అంది సుహా. ఇద్దరు రోటీ ఇంకా పన్నీర్ కర్రీతో వాళ్ళ డిన్నర్ కంప్లీట్ చేసి గార్డెన్లో వాకింగ్ చేస్తూ ఉన్నారు. సుహా పాప విశ్వ చేయి పట్టుకొని నడుస్తూ కిల్లర్ అని పిలిచింది. హా బేబీ అని సమాధానమిచ్చాడు విశ్వ. అత్తయ్య మావయ్య దగ్గర ఉండవా నువ్వు అని అడిగింది సుహా. ఆహా, వాళ్ళ బిజినెస్ నా బిజినెస్ వేరురా, వాళ్ళదేమో సాఫ్ట్వేర్, నాదేమో ఇల్లీగల్ బిజినెస్ అంతేనా అంది సుహా. ఇల్లీగల్ అంటే మనం ఓన్లీ వెపన్స్ డీలింగ్స్ అంతేరా, అంతే తప్ప ఇంకా వేరే వాటి జోలికి మనం పోము. ఓ అంటే కిడ్నాప్ డ్రగ్స్ లాంటివా? హా, వాటిని మనం చేయము, వేరే వాళ్ళని నేను చేయనివ్వను అన్నాడు విశ్వ. అయితే గుడ్ కిల్లర్వి విశ్వ నువ్వు అంది సుహా. హహా, ఎన్ని పేర్లు పెడుతున్నావు బేబీ కిల్లర్కి ముందు అన్నాడు విశ్వ. నా ఇష్టం, నా మొగుడికి ఎన్ని పేర్లైనా పెట్టుకుంటాను, నీకెందుకోయ్ అంది సుహా. అవునా, ఓకేలే, అయితే నాకు ఎలాంటి అభ్యంతరం లేదు, నీ ఇష్టం వచ్చినట్టు పిలుచుకోవచ్చు అన్నాడు విశ్వ. అవును కిల్లర్, నువ్వొక్కడివేనా, నీకు సిబ్లింగ్స్ లేరా అంది సుహా. తమ్ముడున్నాడు సుహా, ఆ రోజు మన మ్యారేజ్ తర్వాత నిన్ను చూడాలి అని ఇంటికి కూడా వచ్చాడు, కానీ అప్పుడు నువ్వు రెస్ట్ తీసుకుంటూ ఉన్నావు, అందుకే నిన్ను డిస్టర్బ్ చేయలేదు అని చెప్పాడు విశ్వ. ఓ అవునా అని అడిగింది సుహా. హా, వాడు అమ్మా నాన్న బిజినెస్ చూసుకుంటూ ఉంటాడు అని చెప్పాడు విశ్వ. హో గుడ్ గుడ్, నువ్వు మాత్రం డాన్ కిల్లర్వి అయ్యావు అంతేనా అంది సుహా. నువ్వు ఎలా అనుకుంటే అలా బేబీ అన్నాడు విశ్వ. ఓకే కిల్లర్, నాకు నడిచి నడిచి కాళ్ళు లాగుతున్నాయి, ఇక లోపలికి వెళ్దామా అంది సుహా. ఓకే బేబీ పద అని సుహాని అతడి రెండు చేతులతో ఎత్తుకున్నాడు విశ్వ. ఓయ్ కిల్లర్ ఏంటిది అంది సుహా. కాళ్ళు నొప్పిగా ఉన్నాయన్నావు కదా బేబీ అన్నాడు విశ్వ. హా అయితే అంది సుహా.
నువ్వు నడిచి వాటిని ఇంకా కష్టపెట్టడం నాకు ఇష్టం లేదురా, సో అందుకే అన్నాడు విశ్వ. సుహ ఆమె చేతులు విశ్వ మెడలో మాలలా వేసి కాళ్ళు ఊపుతూ హ్యాపీగా స్మైల్ చేసి అతడి బుగ్గకి ముద్దు పెట్టింది సంతోషంగా. టెంప్ట్ చేస్తున్నావు బేబీ అన్నాడు విశ్వ. నేను చేస్తున్నానా, నువ్వవ్వడం లేదా అంది సుహ. అవుతున్నా బేబీ అని సమాధానం ఇచ్చాడు విశ్వ. మరి ఇప్పుడు నిన్ను ఎవ్వరు ఆపారు కిల్లర్ అంది సుహ. మార్నింగ్ ఏమో నేను దగ్గరికి వస్తే వద్దు అని గోల చేశావు, ఇప్పుడేమో ఇలా అంటున్నావు అన్నాడు విశ్వ. అరే మా ఆయన మీద నాకు చాలా లవ్ వచ్చేసింది కిల్లర్, అందుకే ఆయనకి నచ్చింది ఇచ్చేద్దామని అంది సుహ నవ్వుతూ. అంతే, నెక్స్ట్ మినిట్ పాప డాన్ బాబు ఒడిలో ఉంది. ఇంకా ఉంది, నెక్స్ట్ ఎపిసోడ్ రేపు వస్తుంది. మీకు నా స్టోరీ కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ నా స్టోరీస్ చదువుతున్న ప్రతి ఒక్కరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా మటుకు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చదువుతున్నారు. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేస్తారు అని కోరుకుంటున్నాను. And thank you.